హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి బొంబాయి చట్నీ అండి. puri kura అని కూడా అంటారు. మీరేమంటారు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికి కావాల్సినవి అయితే 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు పచ్చెనపప్పు, 3 స్పూన్లు వేరుశెనగ గుళ్ళు, 1 స్పూన్ ఆవాలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి కూడా వేసుకోండి. కరివేపాకును కూడా తీసుకోండి. కావాలి అంటే ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి వేసినా బాగుంటుంది. ఒక గిన్నెలోకి శనగపిండిని అయితే తీసుకోవాలండి. వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇందులో ఉండలుంటే మనం చేసే పూరి కూరలో కూడా ఉండలు అనేవి ఉంటాయండి. కాబట్టి ఉండలు లేకుండా కలుపుకోండి. ఇందులోనే చిటికెడు పసుపును కూడా వేసుకోండి కలర్ కోసం. ఇందులో పసుపు వేయడం వల్ల పసుపు వాసన ఏమో ఉండదండి. మళ్ళీ పసుపు వాసన వస్తుందేమో అని అడుగుతారు కొంచెం మంది, అందుకనే చెప్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆయిల్ అయితే వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి, కొంచెం తక్కువగా అయితే వేసుకోండి. ముందుగా వేరుశెనగ గుళ్ళని అయితే వేసేయండి. వేరుశెనగ గుళ్ళు బాగా వేగాలండి. అలా వేగేంత వరకు వేపుకోవాలి. ఇందులోనే అల్లం ముక్కలను కూడా వేసేయండి. పచ్చెనపప్పును కూడా వేసుకోవాలి. మినపప్పును కూడా వేసేయండి. మినపప్పు కూడా వేసేసాక మొత్తం బాగా వేగాలండి. ఇవన్నీ బాగా వేగాక ఉల్లిపాయ ముక్కలను అయితే వేయండి. వేరుశెనగ గుళ్ళు, పచ్చెనపప్పు, మినపప్పు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. క్యారెట్ ముక్కలను కూడా వేసేయండి. కరివేపాకు, ఎండుమిర్చి వెంటనే వేగిపోతాయి కాబట్టి వాటిని అయితే చివర్లో అయితే వేసుకోండి. క్యారెట్ కూడా వేసేసాక కొంచెం సేపు వేగనివ్వండి. క్యారెట్ కొంచెం ఉడికేంత వరకు వేపుకోండి, సరిపోతుంది. ఇందులోనే ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసేయండి. అలాగే సాల్ట్ని కూడా వేసేయండి, త్వరగా వేగుతాయి. సాల్ట్ కూడా వేసేసాక ఒకసారి పూర్తిగా కలిపేసుకోండి.
ఇప్పుడు వాటర్ని అయితే వేసుకోవాలండి. వాటర్ని బట్టి పిండి అనేది కలుపుకోవాలి. నేను వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ కలుపుకోండి, లేదంటే తక్కువ కలుపుకుంటే సరిపోతుంది. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. అలాగే నీళ్ళు మరిగేటప్పుడు మనం ముందు కలుపుకున్న శనగపిండి ఒకసారి పూర్తిగా కలుపుకుని అయితే కలుపుకోవాలండి. కలిపి వేయాలి, లేదంటే ఉండలు అయితే కట్టేస్తుంది. ఒకసారి శనగపిండిని కలుపుకున్న తర్వాత నీటిలో అయితే వేసేయండి. అలా కలుపుతూ ఉండండి, ఉండలు అయితే కట్టకుండా ఉంటుంది, లేదంటే ఉండలు కట్టేస్తుంది. అంతేనండి. సాల్ట్ అది సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ట్రై చేయండి.